దేవుడు మన బ్రతుకులో ఏమేమి అణుస్తాడు, ఏమేమి అణుస్తాడు? మొట్టమొదట అల్లరిని అణిచే దేవుడు. ఈ దేవుడు ఎవరంటే నీ బ్రతుకులో నీకు వ్యతిరేకంగా లేచే వ్యక్తుల అల్లరిని అణిచివేయటానికి దేవుడు సమర్థుడు. కీర్తనకర్త అంటాడు చూడండి, అరవై ఐదో కీర్తన, అరవై ఐదో కీర్తన ఏడవ చరణం. ఎస్, ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. చూడండి చూడండి ఇక్కడ అంటాడు, ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరిని. పైనేమో సముద్రం అన్నాడు, కిందేమో జనం అన్నాడు. ప్రకటన గ్రంథంలో మనుషులను సముద్రంతో వాక్యం పోల్చింది, జనాంగాన్ని సముద్ర జలంతో పోల్చింది. అంటే సముద్ర జలమంత విస్తారమైన జనం నీ మీద అల్లరి చేయటానికి రేగిన, నీ ఇంటిని నీ బ్రతుకును అల్లరి పాలు చేయాలని ప్రయత్నం చేసిన, నీ వ్యాపారాన్ని నీ కుటుంబాన్ని నీ ఆత్మీయ స్థితిని అల్లరి పాలు చేయాలని ఒక అల్లరి మోక ఉంటుంది. అల్లరి మోక ఎప్పుడూ ఉంటుంది. నీ చుట్టూతో ఒక అల్లరి మోక ఉంటుంది. వాళ్ళ బ్రతుకేంటంటే వాళ్ళ బ్రతుకులు ఎడు తిరిగి అల్లరి పాలైపోయి బజారు పాలైపోయాయి. ఆ సిగ్గులేని బ్యాచ్కుండే గుణం ఏంటో తెలుసా? మా బ్రతుకేటి కూడా అల్లరి పాలైపోయింది, వీళ్ళు ఎందుకు గుట్టుకుండాలా, వీళ్ళ పిల్లలు ఎందుకు గుట్టుకుండాలా, వీళ్ళెందుకు మర్యాదగా ఉండాలా, మా బ్రతుకులు ఎట్లా అల్లరి పాలైపోయాయో వీళ్ళ బ్రతుకులు కూడా అల్లరి పాలు కావాలని కొంతమంది అల్లరి మోక కంకణం కట్టుకొని నీ బ్రతుకును అల్లరి పాలు చేయాలని ప్రయత్నం చేస్తారు. నేనంట వ్యక్తులే లేవని, శక్తులే లేవని, దేశమే లేవని, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ నీకు వ్యతిరేకంగా లేచి అల్లరి చేయాలని ప్రారంభించనిగాక నీ దేవుడు ఎవరో తెలుసా? జనముల అల్లరిని చల్లార్చుటకు శక్తివంతుడైనటువంటి దేవుడు.